Star9 న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ దివంగత నేత మాజీ ఎంపీ గడ్డం వెంకటస్వామి 95వ జయంతి వేడుకలు పట్టణ అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య, జిల్లా సేవాదల్ మాజీ అధ్యక్షుడు బండి రాము ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ముందుగా ఏఎంసీ చౌరస్తా వద్ద ఉన్న కాకా వెంకటస్వామి విగ్రహానికి పూలమాల వేసిన నాయకులు, కార్యకర్తలు అనంతరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. దివంగత నేత స్వర్గీయ గడ్డం వెంకట్ స్వామి జయంతిని పురస్కరించుకొని జిల్లా మాజీ సేవాదళ అధ్యక్షుడు బండిరాము ఆధ్వర్యంలో నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ, టౌన్ ప్రెసిడెంట్ ముచ్చల మల్లయ్య ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేయటం జరిగిందన్నారు. అనంతరం బండిరాము మాట్లాడుతూ స్వర్గీయ వెంకటస్వామి తెలంగాణ రాష్ట్రానికి ఎనలేని కృషి చేశారని, ఇల్లు లేని నిరుపేదలకు ఇండ్లు కట్టించే వరకు ఎంతగానో కృషి చేశారని, తెలంగాణ ప్రాంతంలో సింగరేణి కార్మికుల హక్కుల కోసం పోరాడిన యోధుడని, కాకా వెంకటస్వామి ప్రజానాయకుడని అన్నారు. ఈ కార్యక్రమంలో TPCC member Chilumula Shankar, Dava Ramesh, minority నాయకులు రియాజ్, మహిళా నాయకురాలు రోడా శారద, చిన్నం రాజం, మైనారిటీ నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న నా సెల్లు కట్టం పెట్టుకున్నా. ఓకే అన్న, మీరు వెళ్ళండి. ఓకే అమ్మ, ఎల్లుంటాను అన్న. అరే అన్న.
ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో కాకా వెంకటస్వామి గారి 95వ జయంతి కార్యక్రమాన్ని గడ్డం వినోద్ గారి ఆదేశంతో, ఆశీస్సులతో మరియు పట్టణ అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా చేసుకోవడం జరిగింది. పొద్దుంచి మొదలుకొని కాకా విగ్రహానికి పూలదండతో మొదలుకొని కేకు కడిగేసి నిరుపేదలైన వారికి దుప్పట్లు పంచి అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని వారి జ్ఞాపకార్థం చేస్తూ మరి ఈ సందర్భంగా వారు చేసిన సేవలను ఒక్కటని కాదు, ఎన్నో విధాలైన సేవలు చేసి ఈ భారతదేశంలోనే ఒక మంచి ప్రఖ్యాతిగాంచిన విధంగా ఒక అధికారికంగా జయంతి వర్ధంతిని వాళ్ళు సంపాదించుకోగలిగారంటే వారు చేసిన సేవలే అని చెప్పి సందర్భంగా చెప్పుకోక తప్పదు. మరి వారి వారసత్వంతోనే ఈరోజు వారి ఆశీర్వాదంతో మళ్ళీ సేవ చేసుకునే అవకాశం వారికి వచ్చింది. ఇంకా ఎన్నో సేవలు చేసి తాత కంటే ఇంకెక్కువ పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా వారికి ఆ జయంతిని పురస్కరించుకొని సంఘీభావం తెలుపుతూ జై గడ్డం వినోద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
తన చిత్రపటానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి పేదవాళ్ళందరికీ కూడా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. తర్వాత ఈరోజు కాకా జయంతి సందర్భంగా బెల్లంపల్లి పట్టణ అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య గారి సొంత ఖర్చులతో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది. మిత్రులారా, కాకా గారు ఒక దళిత బిడ్డగా జన్మించి కింది స్థాయి నుండి దేశమే గర్వించదగ్గ నేతగా ఎదగడం జరిగింది. మన సింగరేణికి కాకకున్న అనుబంధం చాలా గొప్పది. సింగరేణి సంస్థతో మాట్లాడి తను ఎంపీ మంత్రిగా ఉన్నప్పుడే జైపూర్లో సింగరేణి పవర్ ప్రాజెక్టును ఏర్పాటు చేయడం లోపల కాక కృషి చాలా ఉంది. తర్వాత సింగరేణి లోపల సింగరేణి కార్మికులకు, అసంఘటిత కార్మికులకు కూడా పెన్షన్ స్కీమ్ అమలు చేసిన ఘన చరిత్ర కూడా కాకాకే ఉన్నది. కాబట్టి కాకా ఆశయాలను కొనసాగించే క్రమం లోపల వాళ్ళ తనయులు ఎంపీగా వివేక్ గారు కానివ్వండి, ఈరోజు ఎమ్మెల్యే కానివ్వండి, తన మనమడు గడ్డం వంశీకృష్ణ ఎంపీగా గెలిపించడం లోపల కానివ్వండి, బెల్లంపల్లి ఎమ్మెల్యేగా గడ్డం వినోద్ వెంకటస్వామి గారిని గెలిపించడం లోపల కూడా వాళ్ళ కృతజ్ఞత చాటుకోవడం లోపల కోల్బెల్ట్ ప్రాంత ప్రజలు కానివ్వండి, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, ఎంతో ఘనంగా వాళ్ళను సన్మానించడం జరిగింది. వాళ్ళ విజయం చేకూర్చి ఈరోజు కాకా ఆశయాలను కొనసాగించే క్రమం లోపల వాళ్ళ మనమడు గడ్డం వంశీకృష్ణ గారు కూడా బెల్లంపల్లికి సంబంధించి ఎన్నో స్కీములు సింగరేణికి సంబంధించి తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ తరఫున.